దేవీ నవరాత్రుల ఉత్సవాలు, వారాహి శ్యామల అమ్మవార్లకు విశేష హోమాలు. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, బోర్డు మీద సెవెన్ ఎయిట్ సిక్స్ రాశారు. నంబర్ గురించి చెప్పబోతున్నారా?
నెంబర్ గురించే చెప్తున్నా.
సెవెన్ కి గీత వేస్తారు కదా అక్క?
అట్లా వేయొద్దు పద్మిని, వేయకూడదు.
వేయకూడదా? ఏ?
దాన్ని హాఫ్ చేసినట్టు అవుతుంది అది.
ఓ ఓకే.
అట్లా అంటే మళ్ళీ ఫోర్ని హాఫ్ చేసినట్టు అవుతుందా అని అంటారు చాలా మంది.
బట్ ఫోర్ అంటేనే అది.
ఆ ఫోర్ అంటేనే అది. Seven you can represent like this. So maximum ఏ వెయిట్ని అయితే మనం రిప్రజెంట్ చేయగలుగుతామో అలానే రిప్రజెంట్ చేస్తాం అనమాట.
ఓకే,
అండ్ ఫోర్ ఇట్లా రాస్తే ఇంకా మంచిది. యాక్చువల్గా ఫోర్ ఇది
కరెక్ట్ కరెక్ట్.
ఇట్లా రాస్తే చాలా మంచిది.
లేకపోతే అసలు ఇలా కూడా రాస్తా,
ఇట్లా కూడా రాస్తారు, ఇట్లా అంటారు, ఇట్లా అంటారు,
ఇలా కూడా రాస్తా.
ఇట్లా జస్ట్ ఇట్లా అంటారు.
That is also four.
అవన్నీ మన రైటింగ్లో వచ్చిన మార్పులు అనమాట. <laughs> సో సెవెన్
వాడుక రైటింగ్. <laughs> చెప్పండి అక్క, what is seven eight six? Beautiful number కదా, ఎక్కడ అసలు భలే.
అవును. <laughs> న్యూమరాలజీ పరంగా చూస్తే సెవెన్ చూస్తే కనుక కేతు, ఓకే.
ఓకే,
అండ్ ఎయిట్ వచ్చేసి Saturn,
the king <laughs>
drill master of the universe, drill instructor.
universe.
Six is Venus.
Beautiful Venus. I love Venus. <laughs> Right అక్క.
Venus. ఈ మూడు యాడ్ చేస్తే గనక మనకు వచ్చేసి ఇది ట్వంటీ వన్ నెంబర్.
ఓ వచ్చేసారా గురువు గారు? <laughs>
ట్వంటీ వన్ ప్రత్యేకంగా twenty one is a universe number అని చెప్పుకోవచ్చు.
ఓకే.
అంటే మొత్తం జగద్గురు అంటారు చూసావా, అది ట్వంటీ వన్ నెంబర్ అని అనుకోవచ్చు అనమాట. అందుకే మీరు ఏదైనా నైవేద్యం పెట్టాలంటే ఇరవై ఒక్క ఉండ్రాళ్ళు, గణపతికి సంబంధించిందిగా ఇరవై ఒక్క గరికెలు, ఇలాంటివన్నీ మనం చెప్పేది అందుకే అనమాట. Twenty one is a universal నెంబర్గా మనం తీసుకోవచ్చు, అంటే యూనివర్సల్ గురు నెంబర్ కింద తీసుకోవచ్చు. ఓకే, సో ఇక్కడ మనం దీన్ని కనుక డీకోడ్ చేసుకుంటే పద్మిని, ఈ కేతువు అని అంటే చేసే పని ఏది ఉన్నా సరే దాన్ని ఫలితం ఆశించకుండా చేయమని చెప్పడం అన్నమాట. నువ్వు చేసే మంచి పని అయితే గనక దాని ఫలితం ఆశించకు. ఫలితం ఎప్పుడైతే ఆశించకుండా ఉంటావో నువ్వు ఎయిటీ మార్క్స్ అనుకుంటే నైంటీ మార్క్స్ రావచ్చు నీకు అని చెప్పి చెప్పడం.
Wow
అండ్ సాటర్న్ ఏంటంటే మనం చూసుకుంటే కనుక it is infinity, సర్వాంతర్యామి భగవంతుడు అని చెప్పేది మనకి సాటర్నే. ఈ రెండు గనక చేసే పని వర్క్ విషయంలో గనక నువ్వు దృష్టి పెడితే చేసుకుంటూ వెళ్ళిపోతే ఇక్కడ నీకు డిసిప్లిన్ యాడ్ అవుతాయి.
wow
నువ్వు ఏ ఏ ప్లెజర్స్ తీసుకోవాలో నీకు స్పృహ ఉంటే,
యా
నీ ఒంటి మీద నీకు స్పృహ, నీ మైండ్ మీద నీకు స్పృహ, నువ్వు చేసే ప్రతి పని మీద నీకు స్పృహ ఉంటే you will be the king of the universe.
Beautiful.
Right?
So ఈ నంబర్ అది చెప్తోంది. ఎట్లా ఇన్వైట్ చేసుకోవచ్చు? ఈ ఇది ఏంజల్ నంబర్ ని కన్సిడర్ చేస్తారా?
ఏంజల్ నెంబర్ డెఫినెట్ గా ఏంజల్ నెంబర్. నేను ఇవాళ కూడా నేను అనుకుని రావడం జరిగింది.
ఏమని?
నేను ఒకటి అనుకుంటున్నాను, నా పని గనక నాకు అవుతే గనక జీరో సెవెన్ ఎయిట్ సిక్స్ నాకు కనిపించాలి అని నేను మేనిఫెస్ట్ చేసుకున్నా. Okay, zero seven eight six నాకు కనిపించాలి అని నేను మేనిఫెస్ట్ చేసుకున్నా.
ఓకే,
నాకు టూ టైమ్స్ కనపడింది
wow. Precisely zero seven eight six, one seven eight six కాదు.
zero seven eight six. కాదు కాదు.
ఓకే, బ్యూటిఫుల్.
అయితే ఈ మీరు ఏదన్నా సరే ఇంటి దగ్గర అనుకుని బయలుదేరితే గనక, ఇప్పుడు ప్రత్యేకంగా మనకి నెంబర్స్ కనపడేది కార్స్ మీద, వెహికల్స్ మీదనే కనిపిస్తాయి.
అవును అవును.
అవి ఎలా కనపడతాయి నేను నీకు ఒకసారి చెప్పడం జరిగింది.
మళ్ళీ ఒకసారి కొత్త సబ్స్క్రైబర్స్ కోసం చెప్పండి.
టూ ఫోర్ నైన్ ఎయిట్ కనిపిస్తుంటే టూ ఫోర్ నైన్ ఎయిట్ వచ్చేసి మనకి శ్రీపాద శ్రీవల్లభుల నెంబర్.
అదా
ఆయన గురించే మనం మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటే నాకు ఎదురుగుండా two four nine eight number ఉంది అని చెప్పి నీకు ఫోటో పెట్టాను.
కనపడతారు. అవును అవును.
పెట్టిన తర్వాత నీతో అయితే మాట్లాడేశాను, కానీ నేను అనుకున్న నా పిచ్చి, కానీ నేను అనుకుంటా నువ్వు వచ్చేస్తావా స్వామి నా దగ్గరికి, నేను నీకేం చేస్తున్నాను అని గనక ఏమోలే నువ్వెవరి కోసమో వచ్చి ఉంటావు, నాకు కనిపించావు అని అనుకుంటూ ఉంటే సందు తిరిగానో లేదో టూ వీలర్ మీద టూ ఫోర్ నైన్ మళ్ళీ కనపడింది, టూ ఫోర్ నైన్ ఎయిట్.
<laughs>
మళ్ళీ అది కూడా ఫోటో తీసుకోవడం జరిగింది అనమాట.
బ్యూటిఫుల్.
సో ఈ జీరో సెవెన్ ఎయిట్ సిక్స్ అనేది ఇవాళ నాకు కనిపించాలనుకున్నాను, ఇది కనపడింది. అండ్ భగవంతుడి నెంబరు ఇది చాలా మంది వేరే అన్య మతస్థుల నెంబరు, ఇది మనకి ఆ మనం మనం దాని గురించి మనం ఏం మాట్లాడద్దు చెయ్యొద్దు అని చెప్పి అనుకుంటూ ఉంటారు.
నంబర్ కింద చెప్తారు. ఎమ్మా. అవును.
అయితే నేనేమంటాను అంటే భగవంతుడు, మనం ఆల్రెడీ నేను చెప్తూ ఉంటాను గాడ్ స్పీక్స్ విత్ నెంబర్స్ అని చెప్పి. సో ఆ నెంబర్ని మీరు గనక ఈ నెంబర్ని గనక మీరు సంస్కృత్లో రాసి, ఆ రాసిన దాన్ని కనుక ఒక సర్కిల్లో గనక రాసి, ఆ రాసిన దాన్ని సంస్కృతంలో నెంబర్స్ రాసిన దాన్ని మీరు మిర్రర్లో చూపిస్తే కనుక ఓంకారం కనిపిస్తుంది పద్మిని.
అమేజింగ్,
సంస్కృత్లో గనక ఆ నెంబర్స్ని రాసి మీరు మిర్రర్లో చూపిస్తే కనుక అది ఓంకారంగా కనపడుతుంది ఖచ్చితంగా.
అద్భుతం.
సో భగవంతుడు అనేవాడు ఆ మిర్రర్ అవతల ఒక రకంగా, మిర్రర్ యువతల ఒక రకంగా కూడా కనపడగలడు.
లోపల కలాగా బయట లోపల ఉన్నాడు మన లోపల.
ఆ ఇప్పుడు మన లోపల ఉన్నాడు. ఇప్పుడు మనం మిర్రర్ లో చూసామనుకో, కుడి ఎడమలకి అంటే కుడి అక్కడ వచ్చే ఎడమ అవుతుంది, అది తప్పించి వేరేది ఏం తేడా ఉండదు.
అవును అవును అవును
కానీ భగవంతుడు ఇక్కడ నీకు అన్యమతస్థుడిగా కనిపించవచ్చు, కానీ మిర్రర్ లో చూపిస్తే నీ వాడిగా కూడా కనిపించవచ్చు.
నీ వాడిగా
సో అక్కడ మనం గుర్తించాలన్నమాట.
హాక
ఎవరైనా డీకోడ్ చేయని విశ్వాన్ని డీకోడ్ చేశారు. ఇప్పుడు గ్రిగోరి గ్రాబోవై నెంబర్ చెప్పారు five two zero seven four one. He has decoded that, he has decoded the frequency. How you can tell అంటే మీరు ఎలా చెప్తారు నెంబర్స్ ని భగవంతుడు అని ఎందుకు చెప్తారు అని అంటే, భగవంతుడు ఫ్రీక్వెన్సీ అనేది ఒకటి ఉంటుంది. అందుకనే మనం ప్లానెట్స్ చూస్తే వన్ సన్ అయ్యాడు, టూ మూన్ అయ్యాడు, త్రీ మీకు వచ్చేసి గురువు అయ్యాడు.
గురువు గురువయ్య
అయితే మనం ఇక్కడ చూస్తే కనుక మనం త్రీ డి డైమెన్షన్ లో ఉన్నాం. సూర్యుడు చుట్టూరా ఆ తిరుగుతోంది కదా, ఆ భూమి తిరుగుతుంది, అది మూడో ప్లానెట్ అయింది.
మనం తిరుగుతున్నాం. అవును, భూమి.
మరి ఆ నెంబర్ తోనే కదా మనకు తెలుస్తుంది దాని ఫ్రీక్వెన్సీ, అవునా కదా?
Correct.
So understanding about the frequency. మరి సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్ తో మనం ఎట్లా మేనిఫెస్ట్ చేసుకోవచ్చు అనుకుంటే గనక, ఏదైనా మీకు కావాలి అనుకుంటే, ఇప్పుడు ఫర్ సపోజ్ మీరు నైంటీ ఫైవ్ పాయింట్ ఫోర్ అయినా FM number
Yeah yeah ninety five point త్రీయా ఏమో అక్క, నైన్ ఏదో ఉంది.
ఎయిటా ఫోరా ఏమిటో రెడ్ మిర్చి నెంబర్ ఎన్నో ఉన్నాయి కదా, మాకు తెలీదు, ఏదో point
Red TV red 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 చుట్టే ఉన్నారు మీరు. Ninety eight point three.
ninety eight point three good. ఈ నైంటీ ఎయిట్ పాయింట్ త్రీని మీరు ఏమైనా వినాలి అనుకుంటే దీని ఫ్రీక్వెన్సీకి మీరు అనుసంధానం అవ్వబడాలి.
మీ రేడియో
అప్పుడు you can you can hear this.
రేడియోలో ట్యూన్ చేయాలి ఆ నంబర్ని. అవును.
అట్లానే నువ్వు అనుకుంటున్న కోరికని ఈ seven eight six is the number of the God, okay, which is representing the, if you are adding it, it is representing the universe number of the guru number. So ఈ గురువు అనుసంధానంతో, ఈ హెల్ప్తో మీరు మీరు అనుకున్న ఫ్రీక్వెన్సీని అటాచ్ చేసుకుంటే గనక మీరు కావాల్సిన దానికి కానీ మీకు వచ్చిన ఆన్సర్ కానీ తప్పకుండా దాన్ని చేసుకోగలుగుతారు. వైబ్రేషన్ అనేది మ్యాచ్ అవుతుంది అని ఖచ్చితంగా చెప్పచ్చు. చాలా సందర్భాల్లో సెవెన్ ఎయిట్ సిక్స్ నాకు కనపడాలి అని అనుకుంటాను. You know this is the video which అంటే భగవంతుడు ఏ చెయ్యి సెవెన్ ఎయిట్ సిక్స్ గురించి చెప్పు అని చెప్పించాడు ఆయన.
అవునా? ఎప్పుడు అనుకున్నారు?
ఎందుకో తెలుసా మీకు?
ఏదో తీస్తున్నారు.
నాకు ఈ మధ్య కాలంలో సెప్టెంబర్ సెకండ్ అంటే ఆల్మోస్ట్ ఆగస్ట్ నుంచి నేను నోట్ చేస్తున్నాను, నాకు సెవెన్ ఎయిట్ సిక్స్ ఎన్నిసార్లు కనపడింది అని చెప్పి నేను ఒక మాట అనుకున్నాను. నాకు సెవెన్ ఎయిట్ సిక్స్ కనపడినప్పుడల్లా నేను నోట్ చేసుకుంటాను అని చెప్పడం జరిగింది. చూడండి మీకు చెప్తా, zero seven eight six zero seven eight six two seven eight six two seven eight six two seven eight six four seven eight six five seven eight six seven seven eight six seven eight six three nine seven eight six nine seven eight six seven eight six two nine seven eight six two seven eight six seven eight six seven. ఇవాళ మళ్ళీ zero seven eight six zero seven eight six ఇన్నిసార్లు నేను నోట్ చేశాను అని అంటే don't you think ఈ video is because of the seven eight six?
Yeah, నేనెందుకు ఇవాళ అడగాలి అక్క?
అది కదా.
చెప్పండి అక్క, సెవెన్ ఎయిట్ సిక్స్ గురించి.
సెవెన్ ఎయిట్ six గురించి చెప్తారా? నన్ను నువ్వే కదా అడిగావు.
నేనే అడిగాను.
That means its frequency is attaching with us. Yes, నేను ఉన్నాను, నన్ను అడిగావు, నేను నీతోనే ఉన్నాను అని చెప్పడం జరిగింది. నిన్న కూడా ఒకళ్ళు మనకు తెలిసిన వాళ్ళు ఊరు వెళ్ళడం జరిగింది అనమాట. ఊరు వెళ్తుంటే వాళ్ళ ఇంక నాతో పాటు తిరిగి తిరిగిన వాళ్ళందరికీ కూడాను నెంబర్ల పిచ్చి బాగా వచ్చేస్తుంది కదా, నన్ను అంటారు నీ పిచ్చి నాకు అంటుకుంది అని చెప్పి వాళ్ళు కూడా నాకు పెట్టారనమాట.
నంబర్లు బాగా
అదేంటి నేను మేము ఊరు వెళ్తున్నాము, మేము ఊరు వెళ్తూ ఉంటే మాకు ఈ నెంబర్స్ కనిపించాయి అని చెప్పి నేను night nine seven eight six two times కనిపించింది.
ఫోటో తీసి పెట్టేశారు ఏకంగా. రైట్. ఎట్లా మరి మేనిఫెస్ట్ చేయమంటారు అక్క?
నేను
వన్స్ సెవెన్ ఎయిట్ సిక్స్ కనిపించడం అంటే ఈ కరెన్సీల్లో కూడా కనపడుతూ ఉంటుంది కదా అక్క?
కరెన్సీలో కరెన్సీలో వస్తే మీకు ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి ఖచ్చితంగా అని అనుకోవడము. కరెన్సీలో చెప్పాలి అంటే షిరిడీలో జరిగింది చెప్పాలి మీకు. మేమందరం కూర్చొని సేవ చేస్తూ ఉన్నాం అనమాట. టీ ఇస్తూ ఉండాలి, బిస్కెట్స్ ఇస్తూ ఉండాలి. సుజాత గారు ఉన్నారు, ఆవిడ నుంచి ఉంటే నేను చెప్పాను, సుజాత గారు మీకు ఇప్పుడు సెవెన్ ఎయిట్ సిక్స్ నోట్ వస్తుందండి, జాగ్రత్త చేసి పెట్టుకోండి అని చెప్పాను. టూ మినిట్స్లో ఆవిడకి సెవెన్ ఎయిట్ సిక్స్ నోట్ వచ్చింది.
బా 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 బా
అంత ఫ్రీక్వెన్సీ. నేనేదో గ్రేట్ అని చెప్పట్లేదు ఇక్కడ. If you are if you want to tie with the frequency of the seven eight six, మీరు ఒక్క స్టెప్ వేస్తే టెన్ స్టెప్స్ వేస్తుంది ఆ ఫ్రీక్వెన్సీ.
బా బా
ఆవిడ స్టన్ స్టన్ అయిపోయారు అసలు. ఏమండి మీరు ఇప్పుడు చెప్పడం ఏంటి, రెండు నిమిషాల్లో నాకు రావడం ఏంటి అని అంటే నాకు అలా అనిపించిందండి, మీరు పెట్టుకోండి అన్న. మరి మీకు వద్దా అన్నారు. మీకు వస్తుంది అని చెప్పాను, నాకు ఇవ్వండి అని నేను చెప్పలేదు. ఒకవేళ అప్పుడు నా మనసుకు అనిపించింది అనుకోండి, మీకు వస్తుంది అని నాకు ఇచ్చేసేయండి అంటే నిర్మోమాటంగా తీసేసుకుంటా. కానీ అక్కడితో ఆగిపోయా. Some other number is waiting for me అని అనుకున్నా. అప్పుడు I was not touching with the seven eight six. Triple seven మీద ఉంది దృష్టి అంతా, మనం కేతు మీద ఆధారపడి ఉన్నాంగా.
అవును,
సో ట్రిపుల్ సెవెన్ మీద ఉంది, నాకు ట్రిపుల్ సెవెన్ వచ్చింది వచ్చింది.
వచ్చిందా? సూపర్.
సో అట్లా నెంబర్స్తో కనుక మీరు అనుసంధానం అవుతే అంత బాగా పనిచేస్తుంది అని చెప్పుకోవచ్చు.
ఈ కరెన్సీని పెట్టుకోమంటారా? ఒకవేళ నోట్లలో వచ్చింది అనుకోండి, దేవుడి దగ్గర పెట్టమంటారా?
షూర్గా షూర్గా దేవుడి దగ్గర పెట్టండి, బీరువాలో పెట్టండి, పర్స్లో పెట్టండి.
ఎట్లా పెట్టమంటారా? ఎక్కువ ఉన్నాయండి, సే ఒక ట్వంటీ థర్టీ కాగితాలే ఉన్నాయి మా దగ్గర.
ఉన్నాయి అని అనుకుంటే ఒక ఐదు ఉంచేసి మిగతావి తీసుకొని వెళ్ళి మీ అకౌంట్లో డిపాజిట్ చేయండి.
ఓకే.
డిపాజిట్ చేయండి, తప్పకుండా మంచి జరుగుతుంది.
నంబర్లు రోడ్ల మీద ఈ వెహికల్స్ మీద కనిపెట్టినప్పుడు ఎట్లా మనం మేనిఫెస్ట్ చేయమని?
మేనిఫెస్ట్ చేసుకోవడం. మీరు డ్రైవ్ చేస్తుంటే కళ్ళు మూసుకోకండి, మళ్ళీ మీరు నడుపుతుంటే కార్ నడుపుతుంటే మేడం కళ్ళు మూసుకోమన్నారని మూసుకోకండి.
ఆఫ్ కోర్స్.
ప్రే చేయండి, thank you చెప్పండి. This is also an angel number, right? So ఆ ఏంజల్ నెంబర్కి thanks చెప్పండి. నాకు అడగంగానే కనిపించినందుకు, నా తోడు ఉన్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. I'm so grateful and thankful అని చెప్పి చెప్పండి.